Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, ఇప్పుడు మీ Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో ఈరోజు జూనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. సుఖవాసి సతీష్ కుమార్ గారు, సతీష్ బాబు గారు, రేపల్లె గ్రామం, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా అండి వీరి చిరునామా.
సతీష్ బాబు గారు, రేపల్లె, బాపట్ల జిల్లా.
వీరు కారంపూడి గ్రామానికి జూనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. మంచి ప్రదర్శన ఇస్తాయండి గిత్తలు జూనియర్స్ విభాగంలో. మరి ఈరోజు ఈ రేపల్లె కారంపూడి గ్రామంలో జూనియర్స్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయండి. కారంపూడి జూనియర్స్ విభాగంలో ఈరోజు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సుకువాస్ సతీష్ బాబు గారండి, రేపల్లె గ్రామం, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా.